హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to Vakula gari vantillu. అందరికీ ముందుగా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. ఈ సద్దుల పండగకి మన పెద్దవాళ్ళు తప్పకుండా 9 రకాల satthupindi prasadalu చేసేవాళ్ళు. అందులో ముఖ్యమైనది పెసరపిండి సున్నుండలు. పెసాలతోని పెసాలు వేయించి చేసే నెయ్యితో చేసే సున్నుండలు అన్నమాట. ఇది నానమ్మ styleలో నేను చేశాను. ఒకసారి ఈ రెసిపీ ఎలా ఉందనేది మాత్రం మీరు వీడియో మొత్తం చూసి నాకు చెప్పండి.
పెసర్లతో చేసే ఈ పెసర సున్నుండలు పిల్లలకి చాలా బలం అండి. బలహీనంగా ఉన్న పిల్లలకి చిన్నప్పుడు మా పెద్దవాళ్ళు చేసి పెట్టేవాళ్ళు. ఇలా పెసాలు షాప్లో తీసుకొచ్చాను. తర్వాత వీటిని శుభ్రంగా ఇసుక లేకుండా చూసి కడిగి ఆరబోసి ఇలా ఒక ప్యాన్ పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఏమి వేయకుండా జస్ట్ డ్రై రోస్ట్ సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం హై ఫ్లేమ్ పెట్టకూడదు, సిమ్లోనే పెట్టి ఓపికగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను 2 కడాయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఇలా మంచి కలర్ మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని మనం చల్లారబెట్టుకుందాం. కొన్ని కొన్ని వేసి వేయించాలండి, ఎక్కువ వేయకూడదు. అంటే ఒక పావు కిలో మోతాదు అట్లా వేసి వేయించుకోవాలి. అవి చల్లారిన తర్వాత ఇలా ఇసురాయి ఉంటుంది, మన వెనకటి కాలం పద్ధతిలో ఇసురాయి, తిరుగలి, ఇసురవుతూ అంటారు. దాంట్లో వేసి పప్పు ఇసురుకోవాలి. పప్పు ఇసురుకున్న తర్వాత దానిని మనం ఇలా మిక్సీకి వేసుకుంటే కొంచెం రవ్వలాగా వస్తుంది. దీన్ని జల్లెడ పడుతూ మళ్ళీ పైకి వచ్చింది, మళ్ళీ మిక్సీ పడుతూ మళ్ళీ జల్లెడ పడుతూ ఇలా ఫైన్ పౌడర్ లాగా, అంటే మరీ మెత్తగా కాదు అలా అని చెప్పి మళ్ళీ మరీ ఉప్మా రవ్వ అలా కాదు, కొంచెం మధ్యస్థంగా మనం తినేలాగా పౌడర్ లాగా వచ్చేలాగా చూసుకోవాలి. కంపల్సరీ ఇలా జల్లెడ పడుతూ మళ్ళీ పైన వచ్చింది మళ్ళీ మళ్ళీ మిక్స్ చేయాలి. కొంచెం ఓపికగా చేసుకోవాల్సి ఉంటుంది. వెనకట అయితే ఈ రవ్వ కూడా తిరగల్లోనే చేసేవారు, కానీ ఇప్పుడు అంత ఓపిక లేదు. అసలు ట్రై చేసాం కానీ చాలా కష్టంగా ఉంది, అందుకని తీసి మళ్ళీ మిక్సీలోనే వేసేసాం. తర్వాత చక్కెర కూడా బాగా ఆరబెట్టి ఎండలో ఆరబెట్టిన తర్వాత అందులో యాలకులు వేసి దీన్ని కూడా నేను మిక్సీకి వేసి పౌడర్ లాగా చేస్తున్నాను. మిక్సీ పాడవకుండా జాగ్రత్తగా కొంచెం కొంచెం చేసుకోవాలి. వెనకటైతే చక్కెర కూడా ఈ తిరగలికే తిప్పేవాళ్ళట. ఇప్పుడు మనం సత్తు మిక్సింగ్ చేసుకుందాము. సత్తు మనకి ఇక్కడ 2 కప్పులు సత్తు అయిందనుకోండి, దానికి ఈక్వల్గా మనం షుగర్ పౌడర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 4 కప్పుల సత్తు తీసుకుంటున్నాను. అంటే మిగతా సత్తు బెల్లంతో చేద్దామని అట్లా పక్కన పెట్టాను. ఇప్పుడైతే చక్కెరతో సున్నుండలు చేస్తున్నాను. 4 కప్పులు satthupindi తీసుకున్న తర్వాత దానికి ఈక్వల్గా 4 కప్పులు చక్కెర పిండి కూడా తీసుకోవాలి. ఇలా సరికి సరి వేస్తే తీపిదనం మోతాదుగా ఉంటుందండి. కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకొక పావు కప్పు అరకప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వేస్తే ఇంకా కొంచెం ఒక అరకప్పు వేస్తేనే తీపి సరిపోతుంది. ఇలా పొడిగా ఉన్నప్పుడే ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేనైతే కిలోన్నర పెసర్లు పెసర సున్నుండలు చేశాను. 100 పీస్ కన్నా ఎక్కువనే అయినాయి. ఇంకా ఇవి కాకుండా పల్లి సత్తు, నువ్వుల సత్తు చేస్తాము. తర్వాత బియ్యం సత్తు, మక్క సత్తు కూడా చేస్తాము. నేను ఎప్పుడైనా మినప సున్నుండలు చేసేదాన్ని, ఈసారి పెసర సున్నుండలు చేద్దామని స్టార్ట్ చేశాను. ఇలా ఈక్వల్గా మంచిగా కలిపేసి దీన్ని పక్కన పెట్టుకొని దీనికి కావాల్సినంత నెయ్యి వేడి చేసుకుందాము. సేమ్ మిగిలిన సత్తు ఉంది కదా పక్కన పెట్టింది, అది ఒక 3-4 కప్పుల సత్తు అవుతుంది. దానికి బెల్లం యాడ్ చేసి నెయ్యి యాడ్ చేసి నానమ్మ చేసింది మా నానమ్మ. నేను ఆ వీడియో కూడా చివరిలో యాడ్ చేస్తాను. ఇప్పుడైతే చక్కెరతో చేస్తున్నాను. ఇక్కడ నేను కొలతలు సరిగా చెప్తాను చూడండి. 2 కప్పుల సత్తుకి 2 కప్పుల చక్కెర తీసుకున్నాం కదా, 1 కప్పు నెయ్యి అన్నమాట. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ కాదు. కావాలనుకుంటే ఒక 2 స్పూన్లు, 1 స్పూన్ 2 స్పూన్లు నెయ్యి తక్కువ వేసుకున్నా ఏం కాదు. నెయ్యి వేడి చేసుకోవాలి. నేను ఇక్కడ ఏంటంటే 4 కప్పుల సత్తు తీసుకున్నాను కాబట్టి 1 కప్పు నెయ్యి వేడి చేస్తున్నాను. కొత్తగా చేసేవారికి ఈజీగా చేసే టెక్నిక్ అన్నమాట ఇది. ఏంటంటే ఇక్కడ 4 కప్పుల సత్తు కాబట్టి 1 కప్పు నెయ్యి మాత్రం బాగా వేడి చేసి, మంచి వేడి అవ్వాలి, కొంచెం గోరువెచ్చగా కూడా కాదు, బాగా వేడి చేసి ఒకసారి స్పూన్తో ఇలా బాగా కలిపేసుకుందాము. ఇంకో కప్పు నెయ్యి యాడ్ చేయాలి కదా అని మీరు అంటారు. ఇంకో కప్పు నెయ్యి కూడా నేను యాడ్ చేస్తాను. ఫస్ట్ అయితే 1 కప్పు నెయ్యి వేసి బాగా కలిపేసి, మనం ఫస్ట్ చేయి పెట్టలేం, కాలుతుంది కాబట్టి స్పూన్తో బాగా కలిపేసి తర్వాత స్పూన్ పక్కన పెట్టి చేతితోనే ఉండలు లేకుండా బాగా కలిపేసేయాలి. ఒకేసారి 2 కప్పుల నెయ్యి వేయొచ్చు కదా అని మీరు అనొచ్చు. ఒకేసారి 2 కప్పుల నెయ్యి వేస్తే మనం అంత ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మనం చేతితో చేసే వరకు లాస్ట్ వరకు సత్తు చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత ఏంటంటే మనకు లడ్డు చేయడానికి రాదు, చాలా కష్టమవుతుంది, చేయి నొప్పి పెడుతుంది. అందుకనే ఒక కప్పు నెయ్యి వేడి చేసుకొని సత్తు మొత్తం ఇలా కలిపేసి బాగా మిక్సింగ్ చేసేసి చేతితో నలిపినట్టు మిక్సింగ్ చేసి గిన్నెకి ఒక పక్కకి మనం అదిమి పెట్టుకోవాలి. ఇలా గిన్నెకి చల్లారిపోకుండా అంటే వేడి తగ్గకుండా ఇలా అదిమి పెట్టుకున్న తర్వాత మనం ఇంకొక కప్పు నెయ్యి కూడా వేడి చేసుకుందాం. ఇంకొక కప్పు నెయ్యి వేడి చేసుకొని ఆ నెయ్యి కొంచెం కొంచెం తడుపుకుంటూ కొంచెం కొంచెం తీసుకుంటూ కొంచెం నెయ్యి తడుపుకుంటూ ఇలా సున్నుండల మాదిరిగా చుట్టుకోవాలి. కొంచెం టైం టేకింగేనండి, జాగ్రత్తగా చేసుకోవాలి. చాలా టైం పడుతుంది, చేయి నొప్పి పెడుతుంది, కానీ మెల్లిగా చేసుకోవాలి. మనం ఎక్కువ క్వాంటిటీలో లడ్డు చేయాలి అంటే 1 కేజీ, 2 కేజీలు, 3 కేజీల పెసాలు చేయాలనుకున్నప్పుడు ఏం చేయాలంటే ముందు సగం సత్తు తీసుకొని లడ్డూలు చేసి మళ్ళీ సగం సత్తు తీసుకొని నెయ్యి కలిపి ఇలా కొంచెం కొంచెం 2-3 భాగాలుగా విడదీసి నెయ్యి కలుపుకుంటూ లడ్డూలు చేస్తే కనుక అంటే ఒకరే ఉన్న వారికైతే చాలా సింపుల్గా ఉంటుందండి. ఇద్దరు ముగ్గురు ఉంటే పర్వాలేదు, ఒకసారి కలిపి చేసేయచ్చు. కానీ జనరల్గా అయితే మనం ఒక్కరమే ఉన్నప్పుడు మాత్రం ఇలా ఒక 2 కప్పుల సత్తు ఒకసారి, 2 కప్పుల సత్తు ఒకసారి ఇలా చేస్తే కనుక ఏంటంటే మనకి వేడి చల్లారక ముందుకే సున్నుండ కట్టడం అవుతుంది కాబట్టి చేయి నొప్పి అనేది లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది. నెయ్యి కనుక కొంచెం వేడి తగ్గిందంటే మాత్రం గట్టిగా అయిపోతుంది. ఫ్యాన్ గాలికైనా వట్టిగానే నెయ్యి గట్టి కట్టి తర్వాత మనకి చేతికి చేయడానికి రాదన్నమాట. మినప సున్నుండలకైనా పెసర సున్నుండలకైనా టిప్ ఇదేనండి. చాలామంది ఫెయిల్ అవ్వడానికి కారణం కూడా అదే. ఇలా జాగ్రత్తగా కనుక చేసుకుంటే తప్పకుండా సున్నుండలు చాలా బాగా కుదురుతాయి. ఇప్పుడు నానమ్మ చేస్తుంది. ఆ మిగిలిన సత్తు ఉంది కదా, దాంట్లో బెల్లం వేసి నానమ్మ చేస్తా అంది. అందుకని నేను నానమ్మ దగ్గరికి తీసుకెళ్ళాను. ఎందుకంటే ఆ సత్తులో బెల్లం వేసి ఆ రోట్లో వేసి దంచడం అదంతా నాతో అయ్యే పని కాదు, నానమ్మ అయితే చక్కగా చేస్తుందని చెప్పి నానమ్మ దగ్గరికి తీసుకెళ్ళాను. అందులో బెల్లం వేసి ముందే బెల్లాన్ని చిన్న చిన్నగా దంచింది.
తర్వాత satthulu వేసి బాగా కలిపింది. తర్వాత కరిగించిన నెయ్యి కూడా వేసి బాగా కలిపింది. నిజంగా పెసర సత్తు పిండి అనేది ఆరోగ్యానికి చాలా బలం అండి. చిన్నప్పుడైతే మినప సత్తు, పెసర సత్తు అన్ని satthulu చేసేవాళ్ళు. ఇలా satthupindini ఒకసారి బాగా చేతితో కలుపుకున్న తర్వాత రోట్లో వేసి దంచుతుంది. నేను వీడియో తీస్తుంటే ఇవన్నీ నీకెందుకే, వీడియో తీస్తే నీకు ఏమొస్తుంది, దాంట్లో పెడితే నీకు పైసలు వస్తాయా అనే, నీకేమైనా లైకులు వస్తాయా, ఎందుకే ఇవన్నీ వీడియోలు తీస్తున్నావు అని నన్ను నవ్వుతూ అంటుంది. ఇలా రోట్లో వేసి బాగా దంచాలి. ఇదంతా మనతో అయ్యే పని కాదు. అందుకనే నానమ్మ కాసేపు నేను కాసేపు ఇలా దంచాము. బెల్లం కరిగి ఆ తర్వాత వేడి నెయ్యి వేస్తూ బెల్లం కరిగి నెయ్యి కరిగి దంచడం ద్వారా ఏంటంటే దాంట్లో పాకం లాగా వచ్చి మెత్తగా బాగా మిక్స్ అయిపోయి సున్నుండ చేయడానికి ఈజీగా వస్తుంది. చక్కెర అయితే అలా కాదు కదా, ఇది బెల్లం కొంచెం కరగాలంటే టైం పడుతుంది, కష్టం అవుతుంది. అందుకని ఇలా ఎక్కువసేపు రోట్లో దంచవలసి ఉంటుంది. వెనకటైతే ఒక్కొక్క సత్తు 5-6 కిలోలు ఇలా రోట్లో దంచే చేసేవాళ్ళు. మేము చిన్నగా ఉన్నప్పుడు మక్క సత్తు, పల్లి సత్తు, పెసర సత్తు, నువ్వుల సత్తు, బియ్యం సత్తు, ఇలా రకరకాల satthulu రోట్లో దంచే చేసేవాళ్ళు.
పెసర సత్తుల బెల్లం నెయ్యి పోసి మంచిగా దంచుకోవాలి. దంచుకుంటే మంచి రుచి ఉంటుంది.
దంచిన తర్వాత
దంచుకుంటే మంచిగా ఉంటుంది, ముద్దలు కట్టుకోవాలి. పిల్లగాళ్ళకు బలం.
విన్నారు కదా నానమ్మ మాట. అది రోట్లో దంచుకోవాలనేది నానమ్మ కాన్సెప్ట్. మిక్సీలో పడితే అంత టేస్ట్ రాదు, రోట్లో దంచితేనే మంచిగా ఉంటుందని నానమ్మ కాన్సెప్ట్. అందుకనే కొంతవరకు సత్తు మాత్రం ఇలా బెల్లం వేసి రోట్లో దంచాము. నిజంగా పెసర సత్తు సున్నుండలు చాలా అంటే చాలా బాగా కుదిరాయి. మీరు కూడా ఈ సద్దుల బతుకమ్మకి ఏ ఏ satthulu చేస్తున్నారో నాకు కామెంట్ చేయండి. అలాగే మా నానమ్మ styleలో ఈ పెసర సున్నుండలు ట్రై చేసి ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయండి. Thank you.